Mallapuram Insurance and Allied Services లక్ష్యం ఏంటంటే, మేము జస్ట్ తెలంగాణలో కాకుండా ఆర్ ఉమ్మడి రాష్ట్రంలో కాకుండా మొత్తం భారతదేశం మొత్తం సర్వీసెస్ ఇవ్వడమే కాకుండా మేము ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళి అనేక దేశాల్లో మేము మా సర్వీసెస్ అనేది స్టార్ట్ చేయాలి అనేది మా అల్టిమేట్ గోల్. ఆల్రెడీ ఏంటంటే ఇప్పుడు మేము మా ఎగ్జిస్టింగ్ క్లయింట్స్కి వాళ్ళ బ్రాంచ్ ఆఫీసెస్లో మేము సపోర్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే ఆ దేశాల్లో కూడా మేము మా బ్రాంచ్ ఆఫీసెస్, మా సంస్థల్ని ఏర్పాటు చేసి అక్కడి నుంచి సర్వీసెస్ ఇవ్వాలి అనే ఒక గ్లోబల్ విజన్తో మేము ముందరికెళ్తున్నాం. మా లక్ష్యం ఏంటంటే సార్, మాకు మినిమము ఒక 1 lakh and above individual ఫ్యామిలీస్కి మేము సపోర్ట్ చేయాలి. అండ్ కార్పొరేట్స్ పరంగా చూస్తే అట్లీస్ట్ ఒక 10,000 కంటే ఎక్కువ కార్పొరేట్స్కి మేము మా సర్వీసెస్ని రెండర్ చేయగలగాలి. అండ్ ఇలా రెండర్ చేయడంలో ఎంత లేదన్నా ఒక మినిమం ఒక 10,000 మంది ఎంప్లాయీస్ కూడా మాకు గ్రో అవ్వాలి అని చెప్పేసి మా ఆకాంక్ష అండి. 10 years జరగాల్సిందంతా ఒక 1 ఇయర్లో జరిగిపోయింది. ఓకేనా? ఇప్పుడు టెక్నాలజీ అనేది చాలా ఫాస్ట్గా అడాప్ట్ అవుతుంది. ఇవాళ మనం ఆన్లైన్ సర్వీసెస్ బాగా చేస్తున్నామండి. మన వెబ్సైట్ కూడా www.mallapuram.com, ఇది మన వెబ్సైట్ అండి. ఓకేనా? మనకి ఎలాంటి సర్వీసెస్ కావాలన్నా అక్కడ వాళ్ళ నేమ్ అండ్ నెంబర్ ఇచ్చేస్తే మా టీం వాళ్ళంతా కూడా ఇమ్మీడియట్గా వాళ్ళు ఫాలోఅప్ చేస్తారు అండ్ సర్వీసెస్ ఇస్తారు. This number 1 అండి. Any countries, any state, any language also we are able to give our services. ఓకేనా? ఇది నెంబర్ 1 అండి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే మేము ఈ ఆన్లైన్ సర్వీసెస్లో మేము అవగాహన అనేది బాగా పెంపొందాలని చెప్పేసి స్టార్ట్ చేసామండి. ఇది గెట్ మోర్ ఫ్రమ్ మల్లాపురం అంటే మా నుంచి ఎంత ఎక్కువైతే అంత ఎక్కువ సర్వీసెస్ మీరు తీసుకోండి అనే ఒక సదుద్దేశంతో మేము ఈ ఆన్లైన్ వెబినార్స్ కండక్ట్ చేసాము. ఆన్లైన్ ఆ వెబినార్స్లో కూడా మేము ఈచ్ టాపిక్ తీసుకొని చాలా డెప్త్గా దాన్ని మొత్తం అంతా కవర్ చేసామండి. అంటే ఎవరికైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మీరు ఆ ఒక్క వీడియో చూసినా కూడా మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది.